హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి వినాయక చవితి రోజే part two అనొచ్చండి. పార్ట్ వన్ వచ్చేసి నా ఇంట్లో పూజ అదంతా చూపించాను. పార్ట్ టూలో వచ్చేసి మా కాలనీలో పెట్టే గణపతి దగ్గర ఆ రోజు కూడా మేము పూజలో కూర్చున్నాము. ఆ రోజు కొంచెం పంతులు గారు లేట్గా వచ్చారు. ఆ రోజు మెయిన్ డే కదండి, వేరే పూజలు కూడా ఉంటాయి కదా తనకి. సో లేట్గా వచ్చారు. ఇదంతా మేము వెళ్ళేసరికి రెడీగా చేసి పెట్టుకుంటారు అనుకున్నాము, త్వరగా వచ్చి. సో పూజారి గారికి లేట్ అయిపోయింది. సో ఇంకా లేట్ అయిపోయింది కదా అని అందరం అయితే ఒక చేస్తున్నామండి, అందరం హెల్ప్ చేస్తున్నాము. మా కాలనీలో అదొకటి బాగుందండి, ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తారు, చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు అందరూ ఒకరికొకరు. ఇక పూజారి ఒక్కడు ఇవన్నీ చేసుకోవాలంటే కుదరదు కదా అని చెప్పేసి ఈ దండల అలంకరణ, ఈ కింద నవగ్రహాలకు సంబంధించినవి బియ్య టవలేసి బియ్యం పూసి పెట్టడము, ఈ కంచార్తులు ఇవన్నీ దీపాలు వెలిగించుకోవడానికి దీపపు కుందులు ఇవన్నీ అయితే కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ అయితే చేసుకుంటున్నామండి. అలాగే స్వామివారికి కూడా అన్నీ వేసేసి రెడీ చేసుకుంటున్నాము. అక్కడ పెట్టే కలశంకి తను అయితే అలా దారం అయితే చుట్టుకుంటున్నారు. ఎవరు చేసే పనులు అయితే వాళ్ళు చేస్తున్నామండి. ఇక తప్పదు, ఎందుకంటే మరీ చేయకుండా తను ఒక్కడే చేసేసుకుంటే కూడా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి అందరం ఒక్కొక్క చేయి అయితే వేసాము. ఇవాళ ఫస్ట్ డే కాబట్టి కొంచెం పూజ కూర్చునే వాళ్ళు కూడా దంపతులు ఎక్కువ మందే ఉంటారు. ఆల్మోస్ట్ టెన్ పేర్స్ అయితే అయ్యామండి, పది జంటలు అయితే కూర్చున్నాము పూజకి. ఈ బాగానే టైం అయిపోయిందండి. ఇంట్లో చేసుకొని ఇక్కడికి వచ్చేసరికి కూడా బాగానే టైం అయిపోయింది. మళ్ళీ ఇంట్లో కూడా నైవేద్యం చేసుకోవాలి కదండి, పెద్ద గణపతి దగ్గరికి నైవేద్యం చేసుకొని నేను రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసుకొని వెళ్ళాను. మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఈ పని కూడా కొంచెం ఉన్నింది, తప్పదు కదండి, దేవుడి కోసం ఎంత పనైనా చేయాల్సిందే. సో అందరూ బాగానే హెల్ప్ చేస్తున్నారు, అందరూ త్వరగా అవ్వాలని చెప్పేసి పూజ త్వరగా స్టార్ట్ చేసుకుంటే అయిపోతుంది, పిల్లలంతా మళ్ళీ ఇది చేస్తారని చెప్పేసి ఫాస్ట్గానే అయితే చేసుకుంటున్నాము. అక్కడ కొంచెం చిన్న చిన్న క్లిప్స్ అయితే వేరే వాళ్ళకి ఇచ్చి ఫోన్ వీడియో అయితే షూట్ చేయించుకున్నానండి. ఎవరు తెచ్చిన మళ్ళీ వాళ్ళు అక్కడ వేయిస్తున్నారు. సో విగ్రహం ఇప్పించింది కూడా మా అన్నయ్య వాళ్ళే అండి. ఇప్పించడం మీన్స్ ఇక్కడ లాటరీ లాగా వేస్తారండి. విగ్రహం ఇప్పించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ నేమ్స్ అన్నీ ఒక చిట్టీలో రాసి వేస్తారు. అబ్బాయి లక్కీగా ఎవరికైతే వస్తుందో వాళ్ళే ఆ ఇయర్ విగ్రహం అయితే కొనిస్తారు. మా కాలనీలో అలా చేస్తారండి. ఈ ఇయర్ మా అన్నయ్య వాళ్ళకైతే వచ్చింది. సో వాళ్ళు మెయిన్ కూర్చుంటారు, మిగతా వాళ్ళందరం కూడా కూర్చున్నాము. ఇష్టమున్న వాళ్ళు ఎవరైనా కూర్చోవచ్చు. సో అలా చేసుకుంటామండి మా కాలనీలో. ఇక్కడ డిస్కషన్ అయితే జరుగుతుంది వాటర్ కోసమని. ఈ వాటర్ పట్టుకురావడానికి తనకి ఇచ్చారు, తను వెళ్ళింది. ఇక్కడ కావాల్సినటివి కింద కూర్చొని పిండి చేస్తున్నారు. ఇంకా మిగతా హెల్ప్ అంతా అందరూ ఎవరికి వాళ్ళు అది చేస్తూనే ఉన్నారు. సో ఎవరికి తోచింది వాళ్ళైతే చేస్తున్నారండి. మళ్ళీ దీని తర్వాత ఇవాళ ఐడియల్ మేకింగ్ అనే కాంపిటీషన్ కూడా పెట్టారు పిల్లలకు. ఇది అయిపోతేనే ప్రసాదాల డిస్ట్రిబ్యూషన్ చేసేసి ఐడియల్ మేకింగ్ ప్రాసెస్ కూడా మేకింగ్ది కూడా అది పిల్లలకి పెట్టేస్తారనుకుంటాను. ఇవాళ నా డే వచ్చేసి ఏ మార్నింగ్ నుంచి full busy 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 ఉన్నింది. ఇంకా ఫెస్టివల్ కదా అండి, అలానే ఉంటుంది.
ఈ శారీ వచ్చేసి నేను సింధు ఫ్యాషన్ షాప్ అని చెప్పేసి మా ఫ్రెండ్ సింధు దగ్గర తీసుకున్నానండి. చాలా బాగుంది కలర్ కాంబినేషను, ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కదండి, చాలా బాగా అనిపించింది. శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, డోలా సిల్క్. సో శారీ పైన కలంకారీ ప్రింట్ అయితే వచ్చిందండి. చాలా చాలా బాగుంది, చాలా నచ్చింది నాకైతే ఈ శారీ, బాగా అనిపించింది. అందరూ కూడా బాగుంది కలర్ కాంబినేషన్ అని అన్నారు. నేను ఇక్కడైతే కంకణాలు కూడా ప్రిపేర్ చేస్తున్నాను అండి, కలశం కట్టడానికి కంకణం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మా పెద్దోడు కూడా నేను ఐడల్ మేకింగ్లో పార్టిసిపేట్ చేస్తాను మమ్మీ అనేసి అంటున్నాడు. వాడికైతే ఏం రాదండి, జస్ట్ పార్టిసిపేట్ చేస్తా అన్నప్పుడు మనం ఎంకరేజ్ చేయాలి కదా, ఓకే నాన్న అని చెప్పేసి చెప్పాను. పూజ అయిపోయిన తర్వాత ఐడల్ మేకింగ్ది కూడా పెట్టేస్తారు. సో పూజలో అయితే అందరం కూర్చున్నామండి. పూజ స్టార్ట్ అయిపోయింది. పూజ కూడా అంతా సవ్యంగా జరిగిపోయిందండి. అందరము పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాక గణపతిని దండం పెట్టుకొని అలాగే పంతులు గారికి కూడా దండం పెట్టుకున్నాను. తర్వాత ప్రసాదాలు కూడా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి మేము కూడా తీసుకున్నామండి. సో ఇవాళ డే వచ్చేసి ఇలా గడిచిపోయింది. సో ఇదండి, మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వస్తాను. అక్కడ తీసుకున్న చిన్న చిన్న ఫొటోస్ అయితే మీకు కింద ఇక్కడ ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి. సో మా చిన్నోడైతే బాగానే సతాయిస్తున్నాడు. ఇంకా వేరే మా బ్రదర్ ఉండిండే, తనకి ఇచ్చాము, తను చూసుకున్నాడు పూజ అంతా అయ్యే వరకు. సో తర్వాత మేము లలితా పారాయణం కూడా చేసుకుంటామండి ఎవ్రీడే. వినాయక చవితి స్టార్ట్ అయినప్పటి నుంచి లాస్ట్ వరకు అయితే ఎవ్రీడే అయితే చదువుతాము. అందరము పారాయణం చేసే వాళ్ళం అందరము పారాయణం చేసుకున్నాము. కింద ప్రసాదాలు తీసుకునే వాళ్ళు ప్రసాదాలు తీసుకొని తింటున్నారు. సో దీని తర్వాత ఇంకా ఐడల్ మేకింగ్ కూడా ఉంటుంది. ఆ ఐడల్ మేకింగ్ క్లిప్స్ కూడా మీకు ఇక్కడ యాడ్ చేశానండి. అది ఐడల్ మేకింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. పైన ఒక బ్యాచ్, కింద ఒక బ్యాచ్ లాగా కూర్చోబెట్టారండి. ఏజ్ వైజ్ కేటగిరీ చేశారు, ఏజ్ వైజ్ కూర్చోబెట్టారు. సమ్ ఏజ్ గ్రూప్స్ ఒక సైడ్, సమ్ ఏజ్ గ్రూప్స్ ఒక సైడ్ అని అలా కూర్చోబెట్టేశారు. ప్రైజెస్ కూడా అలానే చేస్తారనుకుంటానండి. సో అందరూ పిల్లలు బాగా చేశారండి. నేను వెళ్ళి ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి చూసి వచ్చాను. అసలు సూపర్ అంటే సూపర్గా చేస్తున్నారు పిల్లలందరూ. చాలా ముచ్చటేసింది నాకు. ఆ తర్వాత హారతి కూడా ఇచ్చేసామండి. అది పూజలో తీసుకున్న హారతి ఫొటోస్లేండి ఇవన్నీ. ఆ తర్వాత మేము ఫ్యామిలీ పిక్స్ కూడా దిగామండి. సో ఇది అప్పుడు పూజ తర్వాత తీసుకున్న హారతి క్లిప్, ఇది ఇక్కడ మీకు యాడ్ చేశాను. హారతి పాటలు కూడా పాడుతున్నారు మా వాళ్ళు. సో అందరం అయితే చేపట్టేసుకొని హారతి అయితే ఆ విఘ్నేశ్వరునికి హారతి చూపిస్తున్నాము. So thank you each and every one, thank you so much.